నరసాపురం mla బొమ్మిడి నాయకర్ సభలో మాట్లాడుతూ జనసేన పార్టీ జన సైనికుల జోలికి వస్తే సహించేది లేదని, గడిచిన 5 ఏళ్లలో వైసీపీ నాయకులు చాలా ఎక్కువగా చేశారని, అటువంటి వారికి తోకలు కట్ చేస్తామని, టీడీపీ నాయకులు కార్యకర్తలు కూడా ఎవరితోనో గొడవలకు వెళ్లొద్దని, ఒకవేళ వాళ్లే ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు జోలికి వస్తే వదిలే ప్రసక్తే లేదని నరసాపురం mla బొమ్మిడి నాయకర్ సభలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డికి కానీ, వాళ్ళ మంత్రులకు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ రాజ్యాంగం పూర్తిగా వాళ్ళకి అధికారాన్ని అందించేసిందని ఆలోచనతోటి, ఒక అహంకారంతో ఇప్పుడే చూసారు ఎంత అహంకారంగా ఉన్నారు జనాలు అందరూ కూడా. ఇక్కడ ఇప్పుడు కారులో వెళ్తున్నాడు చూసాను ప్రత్యేకంగా నేను. అంటే ఒళ్ళు ఒక్కొక్కడికి ఒళ్ళు కొవ్వు ఎక్కిపోయి యాక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఒక్క విషయం, వీళ్ళ తాట తీర్థం 5 సంవత్సరాలు కూడా ఈ తాట ఒక్కొక్కటి తాట ఎలా తీయాలో తీర్థం ప్రతి ఒక్కరిది కూడా ఈ కొవ్వు కరిగింది ఒక్కొక్కరిది కూడా. అది అంటే మన ఉన్నాను ప్లీజ్ ప్లీజ్. మనం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎక్కడా చేయకూడదు. ప్రజలు వాళ్ళ మనపై నమ్మకంతో ఇవాళ ఈ కూటమికి అవకాశం కల్పించారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ కూడా ఇవాళ అన్ని వర్గాల నుంచి, అన్ని పార్టీల నుంచి కూడా వాళ్ళ ఈ కూటమికి అవకాశం ఇచ్చారు. అలాంటి పరిస్థితులు మనం కక్ష సాధింపులకి విధ్వంస రాజకీయాలు మనం చేయొద్దన్న ఆలోచనతో మనం ఉన్నాం. కానీ మనల్ని రెచ్చగొడితే మటుకి మనం తగ్గేదే లేదని చెప్పి తమ్ముడు కూడా చెప్తున్నాడు ఇక్కడ. దేనికి తగ్గేదే లేదు. ఎవడైనా మనం అనవసరంగా ఎవడి జోలికి వెళ్ళొద్దు, మన జోలికి ఎవడొచ్చినా సరే ఊరుకోవద్దు చెప్తున్నా. అది దయచేసి చెప్తున్నా. అది ప్రజలందరినీ కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ మనం న్యాయం చేయాలి. అది ఏ పార్టీ అని కాదు, ప్రజలందరికీ కూడా చేయవలసిన బాధ్యత నాపై ఉంది కాబట్టి దానికి మీరందరూ కూడా సహకరించాలి. అంటే ఈ వైసీపీ ఎదవలకి ఒక్కొక్కడికి కొవ్వు ఎక్కువైపోయి కొట్టుకున్నారు వాళ్ళు. అది మీడియా వాళ్ళు కూడా రాయండి. అది ఇప్పుడు జరుగుతుంది, సహకరించాలి, సహకరించాల్సిన అవసరం ఉంది. ఇలా ఎక్కువ యాక్ట్ చేస్తే వాళ్ళని ఏ రకంగా తగ్గించే విధంగా మనం చేద్దాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి మరి 14వ వార్డు మరి మొదటి నుంచి కూడా ఇది నా సొంత గ్రామం. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఇక్కడ నాపై ఒక మీరందరూ కూడా ఒక బిడ్డలా నన్ను మరి ప్రేమిస్తూ ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడు అధికారంలో లేకపోయినా మరి వాళ్ళ అధికారంలో రావడానికి మీరు అందరూ సహకరించినా మీ అందరికీ కూడా నిరంతరం మరి మీ బిడ్డలా నేనుండి ఒక సోదరి సోదర భావంతో మనందరం కలిసి ప్రయాణం చేస్తూ నరసాపురం నియోజకవర్గాన్ని ఎన్నడూ లేని విధంగా ఏదైతే మీరు రాష్ట్ర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నాకు భారీ మెజార్టీని ఇచ్చారో, అదేవిధంగా నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గ ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా త్రాగునీరు విషయంలో నియోజకవర్గంలో ఇబ్బంది పడుతున్నాం మనం. ఆ త్రాగునీరు అన్నది కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి నీరు అందించే విధంగానే నేను ముందుకెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.